ద్వారా సర్వోన్నతుడైన దేవునిని చేరుకొనుటకు తండ్రి ఏ రీతిగా పరిశుద్ధతను నిలుపుకోవాలో, దేవుని యొక్క వాగ్దానమును ఏ రీతిగా గ్రహించాలో గ్రహించేటువంటి హృదయాన్ని అనుగ్రహించమని, పాటించేటువంటి మనసును తండ్రి ప్రతి ఒక్కరికి దయచేయమని మీ పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచు ఉండగా, సర్వోన్నతమైన మీ పరలోకపు నామము నామమును బట్టి పరిశుద్ధాత్మదేవ ఈ మనవులన్నిటిని కూడా దీవించి ఆశీర్వదించమని మరొక మారు మీ సన్నిధిని విడువక అనుదినము అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరి మీదకి మీ పరలోకపు పరిశుద్ధమైనటువంటి వాక్యమును కుమ్మరింపచేసి మీకు మహిమను తెచ్చుకొనమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న దేవుని యొక్క సహవాసము నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.